ఇప్పుడు మనం ద్విముఖి గతియుక్త ప్రకార్ దో చేస్తాం. ఏక్ చేసినట్లే చేస్తాము. అయితే సిరమార్లు అదో మార్లు అవుతాయి, అదో మార్లు సిరమార్లు అవుతాయి. ఒకసారి ప్రయోగం చేస్తాం చూడండి, మళ్ళీ డీటెయిల్గా మనం దాని గురించి చూద్దాం. సావధాన్. ద్విముఖి గతియుక్త ప్రకార్ దో. సిరమార్ సిరమార్, అదోమార్ అదోమార్, సిరమార్ సిరమార్, అదోమార్ అదోమార్, సిరమార్ సిరమార్, అదోమార్ అదోమార్, సిరమార్ సిరమార్, అదోమార్ అదోమార్. ఇది ద్విముఖి గతియుక్త ప్రకార్ దో. విభాగశాలో ఏమంటే మొహరా త్రీలో రెండు సిరమార్లు ఇస్తాం, తర్వాత మొహరా వన్లో రెండు అదోమార్లు ఇస్తాం. అదోమార్లు ఇచ్చేటప్పుడు ముందర పోతాం. ఇట్లా నాలుగు సార్లు చేస్తాం. మళ్ళీ ఆ పక్క నుంచి కూడా నాలుగు సార్లు వెనక్కి చేసుకుంటూ వస్తాం. చూడండి విభాగశాలో సిరమార్ సిరమార్, అదోమార్ అదోమార్. ఓకేనా? రెండు సిరమార్లు, రెండు అదోమార్లు. ఇప్పుడు క్రమశ దో సిర్మార్ సిర్మార్, అదోమార్ అదోమార్, సిర్మార్ సిర్మార్, అదోమార్ అదోమార్. క్రమశ చార్ సిర్మార్ సిర్మార్, అదోమార్ అదోమార్. ఇదే పని నాలుగు సార్లు వెనక్కి చేస్తాం. సిర్మార్ సిర్మార్, అదోమార్ అదోమార్. ఇది ద్విముఖి గతియుక్త ప్రకార్ దో.